అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం బాధ్యతాయుతమైనటువంటి జీవితం ఏ రకంగా మనం అలవాటు చేసుకోవాలన్న దాని గురించి మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలన్నా, సమాజంలో చక్కటి గుర్తింపు సంపాదించాలన్నా, లేదా ఒక మంచి వ్యక్తిగా తను నిలబడాలన్నా బాధ్యతాయుతమైనటువంటి జీవితం చాలా అవసరం. బాధ్యత అంటే మనం సర్వసాధారణంగా ఎవరైనా ఇస్తే తీసుకునేదని అనుకుంటాం. బాధ్యత అంటే ఎవరో ఇచ్చేది కాదు, మనంతటా మనమే తీసుకునేది బాధ్యత. ఈ బాధ్యతలు ఒకసారి ఆలోచన చేస్తే మనిషికి ఎటువంటి బాధ్యతలు ఉంటాయి? మనిషి వ్యక్తిగా తనకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. కుటుంబం పట్ల తను నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతలు కొన్ని ఉంటాయి. సామాజిక పరమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. వృత్తిపరమైన, వ్యాపారపరమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. ఇటువంటి బాధ్యతల్ని ఎవరైతే సక్రమంగా పూర్తిగా తానే బాధ్యత తీసుకుని ముందుకెళ్తారో ఆ వ్యక్తులు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. వ్యక్తిగతమైనటువంటి బాధ్యతలు అంటే మనిషి నైతికంగా జీవించటం, వ్యక్తిగా తను ఏం చేయాలో ఆ పనిని బాధ్యత తీసుకొని చేయటం, అంటే పూర్తిగా దానిలో ఇన్వాల్వ్ అయ్యి నెత్తిన వేసుకొని ఆ పని పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేయడం. ఒక విద్యార్థి చదువు తనకున్నటువంటి బాధ్యత, దాన్ని బాధ్యతగా చదువుకోవటం అనేది ఆ విద్యార్థి చేయాల్సిన పని. ఒక ఉద్యోగస్తుడు, ఒక వ్యాపారస్తుడు ఏదైతే పని నిర్దేశించబడిందో ఆ నిర్దేశించబడిని ఏ రకంగా చేయాలని సమాజం సూచించిందో ఆ రకంగా చేసుకుంటూ వెళ్ళడమే బాధ్యత తీసుకోవటం. సో వ్యక్తిగతమైనటువంటి బాధ్యత ప్రతి మనిషి దగ్గర ఉండాలి. తన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత తనది, తను పరిశుభ్రంగా ఉండాల్సినటువంటి బాధ్యత తనది, తన చుట్టుపక్కల అన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత తనది. సో ఈ విధమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి బాధ్యత తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి బాధ్యత, కుటుంబం పట్ల శ్రద్ధ చూపించటం, ప్రేమ అభిమానాన్ని కుటుంబ సభ్యులకి పంచటం, కుటుంబంలో తనకున్నటువంటి కర్తవ్యం ఏంటో వాటిని నిర్వర్తించేటటువంటి ప్రయత్నం చేయటం. ఇక్కడ తండ్రి బాధ్యత, తల్లి బాధ్యత, అలాగే పిల్లల బాధ్యత, ఎవరి బాధ్యతలు వాళ్ళకి ఈ సమాజం నిర్దేశించి చెప్పినటువంటి పరిస్థితి, దానికి అనుగుణంగా మనిషి నడుచుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ బాధ్యత తీసుకోవడం అని అంటే ఈ పని నువ్వు చెయ్యి అని ఎవరైనా చెప్పినప్పుడు చేయటం, లేదు నేను కుటుంబంలో ఒక సభ్యుని కాబట్టి ఈ పని నేను పూర్తి చేయాల్సినటువంటి పని నా మీద ఉందని స్వచ్ఛందంగా దాన్ని తీసుకొని ముందుకెళ్ళటం అనేటువంటిది ఈ బాధ్యతను తీసుకోవడం అని అంటాం. ఎవరైతే ఎవరో చెప్పకుండా బాధ్యతను కుటుంబంలో పాలు పంచుకుంటారో, సమిష్టిగా ఉన్నటువంటి ఆ పనిని చేయడానికి ఇష్టపడతారో వాళ్ళు మంచి వ్యక్తులుగా గుర్తింపులు రాగలుగుతారు. సో అలాగే సమాజం పట్ల మనకు ఉన్నటువంటి బాధ్యత, సాటి వారిని గౌరవించడం, ప్రేమగా చూడటం, ఎవరిని దూషించకుండా సమాజంలో ఏ రకంగా ఉంటే మంచి మనిషి అవుతామో ఆ రకంగా తన యొక్క ప్రవర్తన ఉంచుకోవటం, ప్రకృతిని ఎక్కడా పాడు చేయకుండా, పర్యావరణాన్ని ఎక్కడా కూడా పాడు చేయకుండా, ఎదుటి వ్యక్తి యొక్క హక్కుల్ని మనం గుర్తించి ఆ హక్కులకు అనుగుణంగా వాళ్ళ హక్కులను భంగం కలగకుండా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళటం, ఎవరిని దూషించటం కానీ, విమర్శించటం కానీ, లేదా ఎదుటి వ్యక్తి నొప్పించే విధంగా మన యొక్క ప్రవర్తన ఉండడం కానీ ఇవేమీ సరైనటువంటిది కాదు. సో బాధ్యతగా సమాజం పట్ల తనకున్నటువంటి బాధ్యతని మనిషి నిర్వర్తించాలి. అలాగే వృత్తిపరమైనటువంటి బాధ్యతలు, నువ్వు చేపట్టినటువంటి వృత్తి లేదా నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగం, నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారం పట్ల ఏ విధమైనటువంటి పనులు నువ్వు చేయాలో, ఏ ఏ సమయాలకి ఏం చేయాలో, అంటే ఇక్కడ సమయపాలన అనేది చాలా కీలకమైనటువంటి అంశం. బాధ్యతాయుతమైనటువంటి జీవితానికి సమయాన్ని ఏ రకంగా వినియోగించుకోవాలో ఆ రకంగా వినియోగించుకోవటం, ఎప్పుడు ఏ నిర్ణయాలు తీసుకోవాలో, ఏ సమయాన్ని ఏ రకంగా సద్వినియోగపరచుకోవాలో మనిషి తెలుసుకోగలిగినప్పుడు ఈ వృత్తిపరమైనటువంటి బాధ్యత, వ్యాపారపరమైన, ఉద్యోగపరమైనటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించడం జరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి బాధ్యతలు, ప్రస్తుత సమాజంలో విపరీతమైనటువంటి ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఖర్చు చేయటం, అప్పులు చేయటం, అనవసరమైనటువంటి విషయాలకు ఖర్చులు చేయడం, పొదుపు చేయకపోవటం, అత్యవసరమైనప్పుడు డబ్బులకి ఇబ్బంది పడటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఈ ఆర్థిక పరమైనటువంటి క్రమశిక్షణ కూడా మనిషికి ఉండాలి. బాధ్యతాయుతంగా ఆర్థిక పరమైనటువంటి అంశాలని జాగ్రత్తగా చేసుకోగలిగినప్పుడు మాత్రమే ఆ మనిషి బాధ్యతాయుతమైనటువంటి మనిషి అవుతాడు. సో బాధ్యత అనేది ఇక్కడ ఎవరు మనకి ఇచ్చేది కాదు, మనంతటా మనం తీసుకునేటువంటిది. ఏంటి వస్తుంది ఈ బాధ్యతాయుతమైనటువంటి జీవితం గడిపేటువంటి వాడికి? చక్కటి వ్యక్తిత్వ నిర్మాణం జరుగుతుంది. ఎప్పుడైతే క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని నువ్వు లీడ్ చేస్తున్నావో, ఎక్కడ ఏ విధమైనటువంటి పాత్ర నువ్వు పోషించాలో ఆ పాత్ర నువ్వు పోషిస్తూ ఉన్నప్పుడు, అంటే కుటుంబాన్ని, సమాజాన్ని వ్యక్తిగతంగా నువ్వు అన్నీ సమంగా తీసుకోగలుగుతూ, ఎక్కడ నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతలు అక్కడ నిర్వర్తిస్తూ, పరిస్థితులకు అనుగుణంగా నీ యొక్క ప్రవర్తన ఉన్నప్పుడు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నువ్వు ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు, బాధ్యతాయుతమైనటువంటి జీవితం గడుపుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ వ్యక్తిత్వం అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే నీ వ్యక్తిత్వం బాగుపడిందో గౌరవాన్ని సంపాదించడం ఆటోమేటిక్గా జరుగుతుంది. అందరూ నిన్ను గౌరవిస్తారు. ఎవరైతే పద్ధతిగా ఉంటారో, ఎవరైతే చక్కగా మాట్లాడతారో, ఎవరిని నొప్పించకుండా ఉంటారో, ఎవరైతే వారి పని వాళ్ళు చూసుకుంటారో, సమాజ హితం కోసం ఎవరైతే పనిచేస్తారో, అంటే ఇక్కడ ఎదుటి వాళ్ళ పట్ల జాలి, దయ, కరుణ చూపించడం, అందరూ బాగుండాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉండటం, ఇవన్నీ మనిషి చేయగలిగినప్పుడు చక్కటి సంఘజీవి అవుతాడు ఆ మనిషి. ఎప్పుడైతే సంఘంలో నువ్వు గౌరవంగా బ్రతుకుతున్నావో, బాధ్యతాయుతంగా బ్రతుకుతున్నావో, నీకు గౌరవం అనేది దక్కేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో నీ వ్యక్తిత్వ నిర్మాణం, నీకు వచ్చేటటువంటి ఆ గౌరవం, చక్కటి పరువు, ప్రతిష్ట, ఇవన్నీ కూడా బాధ్యతాయుతమైనటువంటి జీవితంలోనే వస్తాయి. ఇక్కడ ఏది నువ్వు బ్యాలెన్స్ చేసుకోకపోయినా, కుటుంబంలో నీ ప్రవర్తన బాగుండకపోయినా, లేదా పూర్తిగా కుటుంబం కోసమే ఆలోచిస్తూ సమాజం పట్ల నీ ప్రవర్తన బాగుండకపోయినా, వ్యక్తిగా మాత్రమే నువ్వు ఆలోచన చేస్తూ కుటుంబాన్ని పట్టించుకోకపోయినా, ఎక్కడ ఏ బాధ్యతను నువ్వు సక్రమంగా తీసుకోకపోయినా నువ్వు మంచి వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు తెచ్చుకోలేవు. కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి జీవితం చాలా అవసరం. చాలామంది ఏం చేస్తామంటే, ఇది నాది కాదు, తండ్రిగా నా తండ్రి చేయాల్సిన పని, ఇది నాది కాదు, ఇది సమాజానికి సంబంధించిన పని, ఇది ప్రభుత్వం చేయాల్సినటువంటి పని, ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో ఉంటాడు. కానీ ఇక్కడ బాధ్యతని మనంతట మనమే తీసుకోవాలి. సమాజంలో ఎక్కడైనా బాగుండకపోతే దాన్ని సరిచేసేటటువంటి ప్రయత్నం కూడా మనం ఉండాలి. నీతిగా నిజాయితీగా ఉండటం, నైతికమైనటువంటి విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడపడం, ప్రామాణికంగా ఎలా ఉండాలో అలా ఉండేటటువంటి ప్రయత్నం మనిషి చేయగలిగితే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా తయారవుతాడు. సమాజంలో చక్కటి గౌరవం ఉంటుంది. తనకి ఏ విధమైనటువంటి గుర్తింపు రావాలో ఆ విధమైనటువంటి గుర్తింపు సమాజంలో వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా మన బాధ్యతలను ఎంతవరకు సక్రమంగా నిర్వర్తిస్తున్నామో ఒకసారి ఆలోచన చేయండి. ఎవరి మీదైనా ఆధారపడిపోతున్నావా? కుటుంబంలో మనం ఏదైనా బాధ్యత తీసుకుని ఏమైనా పని చేస్తున్నావా? తల్లిదండ్రులకి ఉపయోగపడేటువంటి పని చేస్తున్నావా? ఇప్పుడు నేను చదువుకుంటున్నాను కాబట్టి నాకు సంబంధం లేదని ప్రవర్తిస్తున్నావా? ఒకసారి ఆలోచన చేయండి. బాధ్యత తీసుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగంలో మనం పనిచేస్తూ ఉన్నప్పుడు బాస్ ఏదైతే పని ఇచ్చాడో ఆ పనికే మనం పరిమితం అయిపోయామా? టైం చూసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నామా? లేదా ఈ సంస్థకు ఉపయోగపడేటువంటి పని ఏదైనా మనం ఆలోచన చేసి బాధ్యత తీసుకుని చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. అలా ఎక్కడికెక్కడ మనం కనుక ఆలోచన చేయగలిగితే ఖచ్చితంగా మనం మంచి వ్యక్తులు అవుతాం, మంచి గుర్తింపు వస్తుంది. అట్ the same time నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. నువ్వు బాధ్యతగా తీసుకుని ఏ పనైనా చేస్తూ ఉన్నప్పుడు కుటుంబంలో నీకు చక్కటి స్థానం ఇస్తారు, అన్ని పనులు నీకు అప్పగించి చేయమని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మన ఉద్యోగం దగ్గర ఎక్కడైనా పనిచేస్తున్నప్పుడు నీకు అప్పగించినటువంటి పని కాకుండా ఆ సంస్థ అభివృద్ధి కోసం మరింతగా నువ్వు పనిచేస్తూ ఉన్నట్టయితే, బాధ్యతాయుతమైనటువంటి నీ యొక్క పాత్ర పోషిస్తూ ఉన్నప్పుడు మరిన్ని బాధ్యతలు నీకు అప్పగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలన్నా, మంచి వ్యక్తిత్వ నిర్మాణం జరగాలన్నా, సమాజానికి నువ్వు ఉపయోగపడేటువంటి వ్యక్తిగా ఉండాలన్నా ఈ బాధ్యతలను, ఈ క్రమశిక్షణను నువ్వు కనుక పాటించగలిగితే, అంటే వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ, కుటుంబపరమైనటువంటి క్రమశిక్షణ, సమాజానికి ఉపయోగపడేటువంటి క్రమశిక్షణ, ఇటువంటి పాత్ర నువ్వు పోషించగలిగినప్పుడు నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి మీరు కూడా ఒకసారి మనం ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకొని చెక్ చేసుకోండి.
మనం ఏం చేస్తున్నాం? అప్పగించిన పనే చేస్తున్నామా, లేదు దానికి ఎక్కువగా మనం బాధ్యత తీసుకుని ముందుకెళ్తా ఉన్నామా? ఇది మనం చేయాలి. బాధ్యత అంటే ఒక రకంగా నువ్వు చేసేటటువంటి పనిలో వచ్చేటటువంటి ఫలితం పూర్తిగా నువ్వే తీసుకోవటం. అది మంచి అయి ఉండొచ్చు, చెడు అయి ఉండొచ్చు, సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్యూర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. నీ నెత్తి మీద వేసుకుని చేయటం. ఏదైనా తప్పు అని తెలిసినప్పుడు ఆ తప్పును అంగీకరించి సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం, బుకాయించడం కాదు. ఇది బాధ్యత అంటే వాళ్ళ మీదకి నెట్టేయడం, వీళ్ళ మీద దీనికోసం ఫెయిల్ అయ్యాం, దానికోసం ఫెయిల్ అయ్యాం, వాళ్ళ సహకరించి ఫెయిల్ అయ్యాం, ఇటువంటి మాటలు కాకుండా పూర్తిగా దాంట్లో వచ్చేటటువంటి ఫలితం ఏదైనా సరే అది నువ్వే తీసుకోవడం అనేది బాధ్యత తీసుకోవడం అని అంటారు. కాబట్టి నువ్వు కూడా బాధ్యతాయుతమైనటువంటి జీవితాన్ని గడుపు, చక్కటి క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని గడుపు, మంచి వ్యక్తిత్వ నిర్మాణంతో సమాజంలో మంచి గుర్తింపు, హోదా, దానికి తగ్గట్టుగా డబ్బు సంపాదించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ విధమైనటువంటి ప్రయత్నం చేస్తారని, చేయాలని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.